నమస్కారం, శివాజీ టీవీ వార్తలకి స్వాగతం. నా పేరు జగదీష్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. కేశినేని నానిపై మరోసారి విమర్శలు గుప్పించిన టీడీపీ నేత బుద్దా వెంకన్న చంద్రబాబుపై లేనిపోని నిందలేస్తూ మరుగుతున్నాడని ఆగ్రహం. మీడియా సమావేశాన్ని నిర్వహించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాష్ట్రంలో చంద్రబాబు టిక్కెట్లు అమ్ముకుంటున్నాడని విమర్శ. సీఎం జగన్ దళిత ద్రోహి ఆరోపించిన మాజీ ఎంపీ చింతామోహన్. తాడేపల్లిలోని విజయకీలాద్రి ఏడవ వార్షిక బ్రహ్మోత్సవాలు పదమూడో తేదీ నుంచి పద్దెనిమిదో తేదీ వరకు నిర్వహిస్తాం వెల్లడించిన చినజీయర్ స్వామి. కేశినేని నానిపై టీడీపీ నేత బుద్దా వెంకన్న మరోసారి విమర్శలు గుప్పించారు. శనివారం ఆయన కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ విశ్వాసం లేని కుక్క కేశినేని నాని చంద్రబాబుపై లేనిపోని నిందలేస్తూ మురుగుతున్నాడని అన్నారు. కేశినేని నాని సత్యహరిశ్చంద్రుడైనట్లు మంత్రి పెద్దిరెడ్డి మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు.
పార్లమెంట్ సభ్యులుగా అలాగే శాసనసభ్యులుగా ఎన్నికయ్యి స్వలాభాల కోసం వైసీపీలో చేరడమే కాకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శించడం, లేనిపోయిన నిందలు వేయడం వీళ్ళకి అలవాటు పడిపోయారు. ఇప్పుడు కొత్తగా వీడు కేశినేని నాని అనే ఒక కుక్క మరవడం మొదలుపెట్టింది. మొన్నటి వరకు కొడాలి నాని మురిగేవాడు, ఆ మా నానిని ఆపి ఈ నానిని తో మురిగిస్తున్నాడు. వీడు మొన్న చంద్రబాబు నాయుడు గారు టికెట్లు అమ్ముకుంటున్నాడు అని ఆయన మీద ఒక నింద వేశాడు. ఎందుకంటే ఆ నిందని మేము ఇచ్చేయాలి కాబట్టి చెప్తున్నాం. దానికి రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి ఎలా దోచుకున్నాడో దాంట్లో ఒక పావలా దోచుకున్న వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈయనేదో కేశినేని నాని సత్యహరిశ్చంద్రుడు అయినట్టు, ఇతను నోటి నుంచి అబద్ధం రానట్టు కేశినేని నాని చెప్పాడు ఇలాగా అని ఇతను చెప్తున్నాడు. బాబు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వైసీపీలో చేరే పది రోజుల ముందు ఇలాంటి నీచ నికృష్ట వెధవ లాంటి సీఎం నా జీవితంలో చూడలేదని కేశినేని నాని జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అన్నాడు.
శ్రీ సత్యసాయి జిల్లా గుడిబండ మండలం పలరం గ్రామంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో చంద్రబాబు టికెట్లు అమ్ముకుంటాడని తెలిపారు. వేదాలను గుర్తించి పేదవాడికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్దే అని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అయిపోయిందని, షర్మిల పర్యటన చేసినా కాంగ్రెస్ మడకశిరలో గెలవడం సాధ్యం కాదని తెలిపారు.
ఏ వ్యక్తి ఏదైనా ఒక ఛాలెంజ్ కింద తీసుకొని ఒక పేదవాడిని శాసనసభ్యుడిగా పెడితే దాన్ని మనం హర్షించవచ్చు తప్ప డబ్బులు ఉన్న వారికే నా దగ్గర సీట్లు అని చెప్పి బేరాలు పెట్టుకొని సీట్లు ఇచ్చే పరిస్థితి. నిన్న చాలా సంవత్సరాలు ఎంపీగా పనిచేసి బయట వచ్చిన కేశినేని నాని కూడా అంటున్నాడు, ఆ చంద్రబాబు టికెట్లు అమ్ముకుంటాడు అని చెప్పి. ఆ విధంగా వారు చేస్తున్నారు, ఈ విధంగా మా నాయకుడు చేస్తూ ఉన్నాడు. మరి దీనికి తేడా మీరు గమనించగలరు. అదేవిధంగా ఈ మధ్య ఈరోజే తెలిసింది నాకు, ఐదో తేదీ నుంచి ఇక్కడ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు పర్యటిస్తారని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. మరి మీరందరికీ మీ అందరికీ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో లేదు. ఏదైనా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలన్నీ కూడా చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీకి ఐదు వందలు, రెండు వందలు, మూడు వందలు ఓట్లు వచ్చాయి గత రెండు ఎన్నికల్లో కూడా. ఈసారి కూడా ఆమె వచ్చిన దానివల్ల పెరిగేది ఏం లేదు. ఇంకా నాకు తెలిసి గ్రాఫ్ ఇంకా ఎక్కువగా పడిపోతుంది అని చెప్పి, ఎందుకంటే అకారణంగా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇది కేవలం ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడు ముందుకు పంపించారు, రెచ్చగొట్టి ఇలాంటి వ్యాఖ్యలు చేపిస్తూ ఉన్నాడని, దీనివల్ల ఉన్న కాంగ్రెస్ పార్టీ ఊడ్చుకుపోతుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
సీఎం జగన్ దళిత ద్రోహి అని మాజీ ఎంపీ చింతామోహన్ ఆరోపించారు. సత్యవేడు పట్టణంలో చింతామోహన్ ఆధ్వర్యంలో మార్పు కావాలి కాంగ్రెస్ రావాలి కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణంలో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ కరపత్రాలను పంచిపెట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వీరబ్రహ్మేంద్ర స్వామి రాసిన కాలజ్ఞానంలో కూడా తిరుపతి రాజధాని అవుతుందని పేర్కొన్నట్లు తెలిపారు.
సంవత్సరాల క్రితం బ్రహ్మం గారు చెప్పారు కాలజ్ఞానంలో, తిరుపతి రాజధాని నగరం అవుతుంది అని. అప్పటికి స్వతంత్రం రాలా, ఇన్ని రాష్ట్రాలు కలిసి ఉండ్లా. ఎవరు ఊహించని సమయంలో బ్రహ్మం గారు మూడు వందల సంవత్సరాల నాడు కాలజ్ఞానంలో రాసి పెట్టాడు. మరి డెబ్బై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు నుంచి ఆంధ్ర విభజన అయింది. ఆ విభజన సమయంలో ఎన్జి రంగా గారు నెహ్రూకు చెప్పారు, తిరుపతిని రాజధాని నగరం చెయ్యవయ్యా అని. ఆ రోజు సంజీవరెడ్డి బలవంతుడు రంగా కంటే, దాన్ని తిరుపతికి రానివ్వకుండా కర్నూలుకు తీసుకెళ్ళాడు. మరి కర్నూలు నుండి అక్కడ మూడు సంవత్సరాలు పెట్టి అక్కడ నుండి హైదరాబాదుకు తీసుకెళ్ళారు. హైదరాబాదులో ఉన్నాం కొన్నాళ్ళు. హైదరాబాదు నుంచి అమరావతికి వచ్చింది, చంద్రబాబు తీసుకొచ్చాడు, తుళ్ళూరుకు తీసుకొచ్చాడు. మరి తుళ్ళూరు నుంచి సింహాచలానికి జగన్ రెడ్డి తీసుకొని వెళ్ళాడు. మరి ఇప్పుడు అటు చంద్రబాబు ఫెయిల్ అయినాడు, ఇటు జగన్ రెడ్డి ఫెయిల్ అయినాడు. ఐదు సంవత్సరాల్లో ఎక్కడా లేదు మరి రాజధాని నగరం, ఎక్కడా లేదు రాజధాని నగరం. ఈరోజు బ్రహ్మంగారి
తాడేపల్లిలోని విజయకీలాద్రి ఏడవ వార్షిక బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి పదమూడవ నుంచి పద్దెనిమిది వరకు చినజీయర్ స్వామి పర్యవేక్షణలో నిర్వహిస్తున్నామని అహోబిల చినజీయర్ స్వామీజీ తెలిపారు. గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ, ఒక పక్క ఇంద్రకీలాద్రి కృష్ణానది ఒడ్డున విజయకీలాద్రిపై కొలువైన వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలను పదమూడవ తేదీ సుప్రభాత సేవతో ప్రాతకాల ఆరాధనతో ప్రారంభమవుతాయని తెలిపారు.
మాసం తనంతట తానుగా ఉవ్విళ్ళూరుతూ కొత్త కొత్త ఉత్సవాలను స్వీకరించి మనల్ని అనుగ్రహిస్తున్నారు. ముఖ్యంగా మిత్రులందరూ, భగవద్భక్తులందరూ, పాత్రికేయ మిత్రులు, పత్రిక ఒకటున్న పదివేల సైన్యంబు అన్నారు. పత్రికా ముఖంగా సమాజానికి సేవ చేయాలనే ఒక సత్సంకల్పంతో భగవంతుణ్ణి మనందరి దగ్గరకు చేరువ చేయడం కోసం స్వామివారు సంకల్పించిన ప్రతి కార్యక్రమాన్ని మీరు ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఈ సుముహూర్తాన జరిగే అనేకానేక విశేషాలతో కూడిన బ్రహ్మోత్సవాల కార్యక్రమాన్ని కూడా ప్రజలందరికీ చేరువ చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ భక్త మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. విజయకీలాద్రి అనే క్షేత్రం పక్కనే ఇంద్రకీలాద్రి పక్కన వేంచేసి ఉండి అక్కడ ఉండవలసిన మూర్తి ఒకటే కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. అన్ని సమస్యల్ని తీర్చడానికి కావలసిన సర్వదేవతా సమాహారంగా విజయకాల విజయకీలాద్రి మీద స్వామివారు పెరుమాళ్ళని వేంచేయింపజేశారు. అక్కడ జరిగే ప్రతి ఉత్సవము ఆగమ ప్రకారంగా జరుగుతుంది. భక్తులందరికీ సమానంగా తదియారాధనాది కార్యక్రమాలను నిర్వహించేటటువంటి అక్కడ ఉన్న మేనేజర్ గారు వెంకటాచార్య స్వామి, రఘునాథ.
ఎఫ్ఎంఆర్ఏఐ జనరల్ కౌన్సిల్ సమావేశాలు ఈ నెల ఏడు నుండి తొమ్మిదో తేదీ వరకు మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో జరుగుతాయని అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కృష్ణయ్య తెలిపారు. బాలోత్సవ భవన్లో ఆయన మాట్లాడుతూ ఈ సమావేశాలు ఏడో తేదీ ఉదయం పది గంటలకు ప్రారంభమవుతాయని అన్నారు. దేశవ్యాప్తంగా ఇరవై రెండు రాష్ట్రాల నుండి నాలుగు వందల మందికి పైగా ప్రతినిధులు హాజరవుతారని వెల్లడించారు.
ఈరోజు పంతొమ్మిది వందల డెబ్భై రెండులో విజయవాడలో ఎఫ్ఎంఆర్ఏ అని మాది Federation of Medical and Sales Representatives Associations of India, అది ఎఫ్ఎంఆర్ఏ అంటాం. మూడు లక్షలకు పైగా మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ ఇందులో సభ్యులుగా ఉన్నాం. దానికి కౌన్సిల్ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది విజయవాడలో పంతొమ్మిది వందల డెబ్భై రెండు తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో, అంటే యాభై రెండు సంవత్సరాల తర్వాత F M R A meeting, general council meeting విజయవాడలో నిర్వహిస్తున్నాం. రేపు ఏడు, ఎనిమిది, తొమ్మిది మూడు రోజులు ఎఫ్ఎంఆర్ఏ జనరల్ కౌన్సిలు, తొమ్మిది, పది, పదకొండు రాష్ట్ర మహాసభలు, ఈ రెండు కూడా ఐదో తారీఖు నుంచి పదకొండో తారీఖు వరకు విజయవాడలో నిర్వహించడం జరుగుతోంది. దీనికి ఇరవై రెండు రాష్ట్రాల నుంచి నాలుగు వందలకి పైగా ప్రతినిధులు హాజరవుతున్నారు. ఈ రోజున మెడికల్ రిప్రజెంటేటివ్స్గా మేము అనేక సమస్యల, ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం. ఒకటి, మందుల ధరలు తగ్గించాలని, మందులు వైద్య పరికరాలపై జీఎస్టీ తీసివేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలని కాపాడాలని, అలాగే మనకి మొత్తం మా మార్కెట్లో ఒక న్యూ రేషనల్ డ్రగ్ పాలసీ అనేది తీసుకురావాలని, హెల్త్ సెక్టార్కి ఫైవ్ పర్సెంట్ జీడిపిని కేటాయించాలని, ఇటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్స్తో ప్రజల ఆరోగ్యాన్ని ముఖ్యంగా మేము కాన్సన్ట్రేట్ చేస్తూ అనేక ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. రేపు ఏడవ తారీఖున ఇక్కడ ప్రారంభ సభ కూడా జరుగుతుంది. దానికి మా ఫౌండర్ సభ్యులు, అట్లాగే F M R A former general secretary J S Majumdar గారు, సిఐటియు జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ తపన్ సేన్ గారు.
ఆళ్లగడ్డలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పార్వేట ఉత్సవాల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి నిఘా ఏర్పాటు చేస్తున్నట్లు టౌన్ ఎస్ఐ షేక్ నగీనా తెలిపారు. ఆమె మీడియాతో మాట్లాడుతూ మహిళలు విలువైన బంగారు ఆభరణాలు ధరించి తిరునాళ్లలో సంచరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. పట్టణంలో తిరునాళ్ల సందర్భంగా ట్రాఫిక్ డైవర్షన్ చేస్తున్నట్లు తెలిపారు.
ఆళ్లగడ్డ పట్టణ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి అహోబిలం శ్రీ లక్ష్మీనరసింహస్వామి పార్వేటి ఉత్సవంలో భాగంగా రేపటి దినం ఆళ్లగడ్డ టౌన్లోనికి లక్ష్మీనరసింహస్వామి పార్వేటి ఉత్సవం రావడం జరుగుతుంది. దానికి సంబంధించి పోలీస్ శాఖ నుంచి కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా ట్రాఫిక్ డైవర్షన్, పడగండ్ల క్రాస్ నుంచి ఇటువైపు పాత బస్ స్టాండ్ దగ్గర వరకు ట్రాఫిక్ డైవర్షన్ అనేది చేయడం జరిగింది. ప్రజలు దీన్ని అందరినీ గమనించి నడుచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ఆర్టీసీలు బస్సులు కానీ, ప్రైవేట్ ట్రావెల్స్ కానీ, స్కూల్ బస్సులు కానీ ఎలాంటివి ఇటువైపు రాకపోకలు అనేవి ఉండవు. కాబట్టి ప్రజలు కూడా వీటికి సహకరించి నడుచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. రాకపోకలన్నింటినీ హైవే మీదుగానే జరిగే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది.
అదే కాకోకుండా ఈ పార్వేటి ఉత్సవంలో భాగంగా వచ్చేటువంటి వేరే ఇతర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి దుకాణదారులందరూ కూడా వాళ్ళు ముందుగా ముందు కాలంలో ఏ విధంగా అయితే దుకాణాలను ఏర్పాటు చేసుకుని నడుచుకుంటూ ఉండినారో అదేవిధంగా క్రమశిక్షణలో వారి యొక్క ట్రాఫిక్కి వచ్చిపోయే జనాలకి ఎటువంటి ఆటంకం లేకోకుండా వాళ్ళ యొక్క షాపులను పెట్టుకొని నడుపుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. అలా కాకోకుండా ఏవైనా ప్రజలకు ఆటంకం కలిగించే విధంగా పెట్టుకున్నట్టయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే అంతర్గతంగా వ్యాపారస్తులు ఎవరైనా సరే అంతర్గతంగా గొడవలు పడుతూ ఉన్నట్టయితే వారి వారిపైన కూడా చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. దీన్ని కూడా గమనించుకొని దుకాణదారులు నడుచుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా సరే వచ్చి వ్యాపారం చేసుకొని పోవచ్చు, కానీ మున్సిపాలిటీ వారు అలాట్ చేసినటువంటి వారికి అలాట్ చేసినటువంటి స్థలాల్లో కూర్చొని వ్యాపారం చేసుకొని పోవాలి.
విజయవాడ పార్లమెంట్ పరిధిలోని మైలవరంలో కాల్మనీ వేధింపులకు నాగబాబు అనే వ్యక్తి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. దీంతో అతడిని వైద్యం నిమిత్తం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వెంకటలక్ష్మి తమకు డబ్బు అప్పుగా ఇచ్చిందని, తిరిగి చెల్లించినా తన అనుచరులతో భయపెడుతోందని బాధితుడి భార్య రజనీ మీడియాకు తెలిపారు. బలవంతంగా తమ ఇల్లు రాయించుకున్నారని వాపోయారు.
నా పేరు రజనీ అండి. మా హస్బెండ్ గారు ఎల్ నాగబాబు గారు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు. మాది మైలవరం అండి. మేము మైలవరం అండి మాది. ఆయన మా హస్బెండ్ గారు మాకు మైలవరంలో ఒక ఆమె మైలవరం పుచ్చకాయల వె- వెంకట మహాలక్ష్మి అన్న ఆమె, షేక్ నషరుద్దీన్ అన్న వాళ్ళు ఇద్దరు కలిసి ఉమ్, మేము అమౌంట్ ఓ నాలుగు లక్షలు తీసుకున్న మాట అయితే వాస్తవం, కానీ మూడు లక్షలు ఇచ్చేసాము. లక్ష రూపాయలు అయితే బాకీ ఉంది. కానీ ఇప్పుడు ఆ బాకీ తాలూకా అమౌంట్ కడతారా లేదా అని చెప్పి మమ్మల్ని ఓ ప్రెజర్ చేస్తున్నారు. మా ఆయన లేని సమయంలో నన్ను వేరే వాళ్ళ డాక్యుమెంట్ రైటర్ దగ్గర అగ్రిమెంట్ రాయించుకొని వచ్చి నాతో డాక్యుమెంట్ మీద సంతకాలు పెట్టించుకొని ఉమ్, ఆ డాక్యుమెంట్ తీసుకొచ్చి దగ్గర పెట్టుకొని ఇప్పుడు ఇల్లు నన్ను ఖాళీ చేసేసేయమంటున్నారు. ఆ విషయం తెలిసి ఇంటికి వచ్చి గొడవ చేసి మా హస్బెండ్ గారికి ఆ విషయం తెలిసి సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారండి. ఇప్పుడు మమ్మల్ని కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోమని, ఖాళీ చేసేయమని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు కూడా ఇక్కడ ఈ హాస్పిటల్లో ఈ పరిస్థితిలో ఉన్నా కానీ ఇప్పుడు కూడా ఫోన్ చేసేసి మా డబ్బులు ఇస్తారా లేదా, ఆ, ఇస్తారా ఎవరా అని చెప్పి వాళ్ళిద్దరు ప్రెజర్ చేస్తున్నారు. నలుగురిని తీసుకొని వస్తాం ఆఫీస్ కాడికి గొడవ చేస్తున్నారు సార్. మీరే పోలీసులు ఎవరైనా మాకు న్యాయం చేస్తారని మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం సార్.
బీసీలపై నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోమని బీసీ నేతలు తీవ్రంగా మండిపడ్డారు. గురజాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ జిల్లా బీసీసీఎల్ ఉపాధ్యక్షులు ఉసిరికాయల అంకారావు ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీలం రాజును ఎమ్మెల్యే బెదిరించడం దారుణమని అన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి బీసీలు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు గురజాల పట్టణానికి చెందిన పన్నెండవ వార్డు కౌన్సిలర్ బీసీ సోదరుడు నీలం రాజు అతను ఉన్నటువంటి ఇచ్చినటువంటి వార్డు కౌన్సిలర్ పదవికి రాజీనామా చేయి, చేసి నీ ఇష్టం వచ్చిన పార్టీలోకి వెళ్ళు, లేదంటే చెప్తున్నా గుర్తుపెట్టుకో, సాయంత్రంలో రాజీనామా చేయాలి, లేకపోతే నీ పరిస్థితి వేరేగా ఉంటుంది అన్నట్టుగా బెదిరించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాసు మహేష్ రెడ్డి గారు, మేము ఒకటే అడుగుతున్నాం, గురజాల నియోజకవర్గంలో ఉన్నటువంటి మా బీసీ నాయకులు జంగా కృష్ణమూర్తి గారికి మీరు ఏ విలువ ఇచ్చారు? అదేవిధంగా నిన్న అనిల్ గారు నర్సరావుపేట ఎంపీగా పేరు అనౌన్స్ చేయడంతో వెంటనే హడావుడిగా మీరు బీసీ సోదరుడికి మనం ఎంపీగా ఇచ్చాము, జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర స్థాయిలో మీరు బీసీలకి ఏదో ఉద్ధరిస్తున్నారని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇక్కడ చూడబోతే వార్డు కౌన్సిలర్ని బెదిరించడం, అదేవిధంగా కోరి గుంతల్లో పడిపోయిన పిల్లల్ని, చనిపోయిన వాళ్ళని ఏనాడైనా పరామర్శించారా? వాళ్ళ కుటుంబాలకి నష్టపరిహారం చెల్లించారా? అదేవిధంగా హత్యలు జరిగిన నీలకంఠ బాబు కానీ సుబ్బుల మీద కానీ జరిగిన హత్యా ప్రయత్నం మీ వైసీపీ నాయకులు కాదా చేసింది? మరి వీళ్ళకి ఏ విధమైన సమాధానం చెప్తారు? ఇటువంటి దారుణాలకు ఉరికట్టడమే కాకుండా నిన్న చూడపోతే నీలంరాజుని బెదిరించడం, మీరు తొమ్మిది లక్షలు ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. తొమ్మిది లక్షలు అతను ఒక్కరు సొంత ఖర్చులకు ఇచ్చారా, లేకపోతే మీ పార్టీని గెలిపించుకోవడానికి ఇచ్చారా? ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు ఎంతోమంది పార్టీలు మారుతా ఉన్నారు.
శాంతిపురం మండలం మఠం పంచాయతీ వైసీపీకి చెందిన సర్పంచ్ మురళి, ఎంపీటీసీ చంద్రాలతో కలిసి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దళిత ప్రజాప్రతినిధులు అంటే అధికార పార్టీ నాయకులకు లెక్కలేదని విమర్శించారు. కనీసం పంచాయతీలలో బ్లీచింగ్ పౌడర్ కొట్టాలంటే కూడా డబ్బులు లేని పరిస్థితిని రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిందని, సర్పంచులు ప్రజల్లో తిరగలేకపోతున్నారన్నారు.
నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం మండలం మఠం పంచాయతీకి సంబంధించినటువంటి గౌరవ సర్పంచ్ వర్యులు మురళీ గారు, అలాగే ఎంపీటీసీ చంద్ర గారు, ఇద్దరు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి నాయకులుగా ఉన్నారు. ఎంతో కష్టపడి వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేసిన వాళ్ళకి అక్కడ ప్రజలకు ఏదన్నా సేవ చేసేదానికి కూడా అవకాశం లేకుండా వాళ్ళని ఎన్నో రకాలుగా గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా ఇబ్బంది పెడుతూ గెలిచినప్పటి నుంచి వాళ్ళు దళిత సామాజిక వర్గం చెందిన వాళ్ళని చెప్పనేసి వాళ్ళని అనగదొక్కుతూ కొంతమంది అదృశ్య శక్తులు ఆ పంచాయతీలోనే కానీ ఆ మండలంలో కానీ ఇబ్బంది పెట్టడం జరిగింది. ఎన్నో రకాలుగా ఆ అవమానాలన్నీ భరిస్తూ వాళ్ళకి వైఎస్ఆర్సీపీ పార్టీలో గుర్తింపు లేకపోయినా గెలిచాం కదా, ఏదన్నా ప్రజలకి చేయకపోతే మళ్ళీ ప్రజల్లో తిరగలేమని చెప్పనేసి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఇప్పటి వరకు వాళ్ళు ఆ పార్టీలో కొనసాగటం జరిగింది. అయితే ఇంకా ఆ ఇబ్బందులు భరించలేక, ప్రజలకు సమాధానం చెప్పే పరిస్థితి లేక, పంచాయతీలో నిధులు లేక, జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీ నిధులు మొత్తం ఏం చేశారో మనందరికీ తెలుసు. వచ్చిన నిధులన్నీ దారి మళ్లించి ఈరోజు సర్పంచుల్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా డమ్మీలను చేశారు. ప్రజల్లో వాళ్ళని ఒక జోకర్లుగా చిత్రీకరించేటటువంటి
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జగనన్న ఇళ్ల నిర్మాణాలలో భాగంగా పేద ప్రజలకు కేటాయించిన కాలనీలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేయడం జరుగుతుందని కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కురసాల కన్నబాబు పేర్కొన్నారు. కాకినాడ రూరల్లో శనివారం నేమం గ్రామంలో మూడు నాలుగు లేఅవుట్లందు సుజల స్రవంతి పథకం కింద సుమారు పదకొండు కోట్లతో మోటార్ ట్యాంక్ నిర్మాణాలు, ఇంటింటికి కుళాయిల పనులకు శ్రీకారం చుట్టారు.
ఈరోజు మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్నాం. మీకు తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఒక విప్లవాత్మకంగా లక్షలాది ఇళ్ల నిర్మాణం జరుగుతుంది. జగనన్న హౌసింగ్ కాలనీస్ దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. మన కాకినాడ రూరల్ నియోజకవర్గంలోనే ముప్పై రెండు వేల ఇళ్ల స్థలాలు ఇచ్చాం. దీనికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా శరవేగంగా జరిగింది. ఈరోజు నేమంత్రి లేఅవుట్లోను, అదేవిధంగా మన తిమ్మాపురం లేఅవుట్లో రెండు సబ్ స్టేషన్లని ప్రారంభిస్తున్నాం. ఒక్కొక్కటి మూడున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా క్రియేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎస్హెచ్తాపురంలో నూతన సబ్ స్టేషన్కి శంకుస్థాపన చేస్తున్నాం. దాదాపు ఈ మూడు కలిసి పదిన్నర కోట్లు, టెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్. ఇవి కాకుండా ఇప్పటికే కొన్ని సబ్ స్టేషన్ నిర్మాణం పూర్తయింది, ఇంకా కొన్ని సబ్ స్టేషన్ నిర్మాణంలో ఉన్నాయి. పెద్ద ఎత్తున డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫర్లని ట్రాన్స్ఫార్మర్లని ఏర్పాటు చేసాం. అదేవిధంగా క్వాలిటీ పవర్ ఇవ్వడం కోసం అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాం. అదనపు స్తంభాలు కావచ్చు, లేకపోతే త్రీ ఫేజ్ ఫెసిలిటీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చేస్తున్నాం.
గత నాలుగున్నర సంవత్సరాల్లో ఎప్పుడూ లేని స్థాయిలో ఇవాళ విద్యుత్ సంబంధించిన మౌలిక వసతులన్నీ కూడా కల్పన జరుగుతూ ఉంది. నేను ప్రత్యేకంగా మా ఎస్సీ గారు మూర్తి గారికి, అదేవిధంగా డిఈ ప్రసాద్ గారు, ఇతర అధికారులందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. మా ఎస్సీ గారు సూపరింటెండెంట్ ఇంజనీర్ గారు తీసుకున్న శ్రద్ధ, వారు పెడుతున్న సమయం, కృషి వల్ల ఇవాళ ఇవన్నీ కూడా శరవేగంగా పూర్తవుతున్నాయి. మంజూరు కూడా ఉన్నతాధికారులు చాలా సహకరించారు, అందరికీ కృతజ్ఞతలు. అదే కాకుండా ఇవాళ తాగునీటి పథకాలు కూడా దాదాపు పది కోట్ల రూపాయల విలువైన పథకాలకి శంకుస్థాపన చేస్తున్నాం. ఈ నేమం త్రీలోనే నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో రెండు ఓవర్ హెడ్ ట్యాంక్స్, అదేవిధంగా పైప్ లైన్ నిర్మాణానికి కూడా శంకుస్థాపన చేసాం. టెండర్లు పూర్తయినాయి, పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. దీంతోపాటు నేమం ఫోర్ కావచ్చు, తిమ్మాపురం, పండూరు వీటిలో కూడా ఇవాళ శంకుస్థాపన చేస్తున్నాం. గతంలో ఎప్పుడూ లేనంత అభివృద్ధి ఈ నియోజకవర్గంలో జరుగుతుందనే విషయాన్ని నేను చాలా గట్టిగా చెప్పగలుగుతున్నాను. వాళ్ళు నాతో పాటు ఈ కార్యక్రమంలో మన ఎస్సీ మూర్తి గారు, అదేవిధంగా డిఈ గారు ప్రసాద్ గారు, ఇతర వారి అధికారులు, మా ఎంపీపీ గారు పద్మజ బాబ్జీ గారు, మా సర్పంచ్ గారు నేమం సర్పంచ్ చిన్న గారు రామదేవ్ చిన్న గారు, అదేవిధంగా వైస్ సర్పంచ్ గారు, వైస్ ఎంపీపీ గారు, ఇతర అధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఓటమి భయంతో టీడీపీ సానుభూతి పరుల ఓట్ల తొలగింపుకు ఎమ్మెల్యే ద్వారంపూడి కుట్రలు పన్నుతున్నాడని, ఓట్ల తొలగింపుకై బల్క్గా ఫారం సెవెన్లు దరఖాస్తు చేయబడిన ఐపీ అడ్రస్ ద్వారా ఓట్లు తొలగించిన వ్యక్తులపై కేసులు నమోదు చేయాలని కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అన్నారు. కాకినాడలో శనివారం టీడీపీ జిల్లా కార్యాలయంలో జరిగిన సమావేశంలో కొండబాబు మాట్లాడారు.
ఐదుగురు ఒకే ఫ్యామిలీ ఓట్లు తీసేమని పెట్టారండి. తీసుకోండి మీరు, ఇది వీళ్ళందరూ ఒకే ఫ్యామిలీ అండి. ఒకే ఫ్యామిలీ అండి. వన్ టౌన్ వన్ టౌన్ పోలీస్లో కేసు ఫైల్ అయింది. ఒకే ఫ్యామిలీ అండి. ఒక్కొక్కరి పేరుని ఏడు ఓట్లు తీసేమని పెట్టేశారండి వాళ్ళే. ఉదాహరణ చెప్తున్నాను, ఈ కాపీ కూడా తీసుకోండి మీరు. ఇట్లాగా నేను అడిగితే పాపం కొన్ని ఎంక్వైరీ చేస్తాం మేము, సార్ మాకు తెలియదని కొంతమంది అంటున్నారు. మా ఆధార్ కార్డులు తీసుకున్నారండి. ఆధార్ కార్డు తీసుకుని మరి ఎలా చేస్తారు? ఆల్రెడీ మేము రాజమండ్రి కూడా వెళ్ళొచ్చామండి, జైలు పడుతుంది అన్నారు, ఫైన్ వేశారు, పదిహేను వందలు కట్టేసి వచ్చాం అని కూడా చెప్పారు. ఏముండదు, పదిహేను వందలు కట్టేయండి అంటున్నారు. నేనేమంటానంటే మీరు అందరూ కూడా ఈ కేసులో ఉన్న వాళ్ళందరూ ఆలోచించాలి, వెళ్ళాలి ద్వారంపూడి దగ్గరికి. ఈరోజు కేసులు పెట్టేసి పదిహేను వందలు కట్టేశారు కదా, ఫైన్ అయిపోయింది అనుకుంటున్నారు. కానీ ఇది ఊరికనే పోదు, భవిష్యత్తులో మీకు చాలా ప్రాబ్లం ఉంటుంది. ఏదైతే ఓట్లు తీసేయమని పెట్టారో మీకు చాలా ప్రాబ్లం ఉంటుంది. వైసీపీ కార్యకర్తలారా మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ద్వారంపూడి మిమ్మల్ని దొంగలు చేశాడు ఈ రోజున. ఆయన దొంగ అవడం కాదు, దొంగలు చేశాడు మిమ్మల్ని. కార్యకర్తలుగా మంచి పేరు తీసుకురావాలి ద్వారంపూడి. మంచి పేరు తీసుకురాలేదు కాదు కదా, దొంగలు చేసే వాళ్ళందరినీ ఈ కాకినాడలో. వాళ్ళందరికీ వన్ టౌన్లో కేసులు ఉంటాయి, ఎప్పుడు చూసినా అందరికీ కేసులు ఉంటాయి, నూట ముప్పై మంది మీద కేసులు ఉంటాయి. నీ వల్ల నీ వల్ల దొంగలయ్యారు కార్యకర్తలు. ద్వారంపూడి వల్ల కార్యకర్తలు దొంగలైపోయారు ఈరోజు కాకినాడలో. నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నాను.
ఎమ్మెల్యే గణబాబు మాట్లాడుతూ నిన్న జరిగిన ఎంఆర్ఓ హత్య చాలా విచారించదగ్గ విషయమని, పోలీస్ వ్యవస్థ బలంగా లేదు, ఆంధ్ర రాష్ట్రంలో నేరాలు పెరిగిపోతున్నాయి, ఒకప్పుడు పెట్టుబడులకు ఆంధ్ర రాష్ట్రం ముందంజలో ఉండేది, ఇప్పుడు రాష్ట్రం గంజాయి తరలింపులో నెంబర్ వన్ స్థానంలో చేరిందని, గంజాయిని రాష్ట్రంలో మేజర్ ఇండస్ట్రీగా పెంచి పోషిస్తున్నట్లు కనిపిస్తోంది. విశాఖ లాంటి ప్రశాంతమైన వాతావరణంలో నేరాలు పెరిగిపోయాయి. విశాఖలో అధికారులకు రక్షణ లేదు. ఎంపీ స్థాయి ఇంటిలోనే కిడ్నాప్ జరిగిందంటే రాష్ట్రంలో ఏ స్థాయిలో నేరాలు పెరిగిపోయాయో తెలుస్తుందని, ఉన్న పెట్టుబడిదారులు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు చూసి వెనక్కి పోతున్నారని ధ్వజమెత్తారు.
పరిస్థితుల్లో ఈరోజు ఉన్న పెట్టుబడులేమో పక్క రాష్ట్రాలకు పోతున్నారు. ఉన్నవారు ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఇది సేఫ్ ప్లేస్ కాదనేటువంటి ప్రచారం జరుగుతున్న తరుణంలో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలకి ఈ ఐదేళ్ల జగన్ రెడ్డి గారి పాలనలో పది పదిహేను ఏళ్ళు వెనక్కి, ఎందుకంటే కొత్త రాష్ట్రం కొత్త రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత వచ్చేటువంటి విభజన హామీలు అమలు చేయటంలో వారి కేంద్రం పైన ఆ ఒత్తిడి పాటు కాదు. మరి ఈరోజు అసలు ఏమీ మాట్లాడకుండా ఉద్యోగ కల్పన ఏ రకంగా చేస్తాము అనేటువంటిది ప్రభుత్వ పాలసీల వల్ల ఈరోజు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈరోజు ఆ నిర్ణయాలు లేకుండా ఓవరాల్గా యువత పెడద్రోవ పెట్టేటువంటి నిర్ణయాలుగా ఈరోజు గంజాయిని ప్రోత్సహించడం కానీ, ఈరోజు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ హత్య జరిగేటువంటి ఉదంతం చూస్తే ఒక ఉన్నతమైనటువంటి అధికారులకి రక్షణ లేకుండా ఒక ఎంపీలకి ఇళ్లలో జరిగేటువంటి సంఘటనలు తీసుకుంటే అసలు అందరికీ ఒక అభద్రత అనేటువంటిది ఒకవైపు జరుగుతుంటే, విశాఖపట్నం అనగానే మనకు ముందు గుర్తొచ్చేది ఒక ప్రశాంతమైన వాతావరణం, పర్యాటక కేంద్రం, అనేక మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మొన్న ఒక ఫారినర్ వస్తే ఆ ఫారినర్ని కూడా ఆ ట్రెక్కింగ్కి వెళ్తుంటే వారిపైన దాడి చేసి సెల్ ఫోన్ లాక్కున్న పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా కొత్తగా వింటున్నాం. ఈరోజు సేఫెస్ట్ ప్లేస్ కింద విశాఖపట్నాన్ని ఒక టూరిజం హబ్ గానో, లేకపోతే ఒక ఉండేటువంటి ఒక పోర్ట్ సిటీ గానో, లేకపోతే ఒక eastern level command headquarters గానో, ఒక రైల్వే జోనల్ హెడ్ క్వార్టర్స్ గానో ఇవన్నీ అనుకున్నాం. ఈరోజు రైల్వే జోన్ ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి పార్లమెంట్లో ఫైనాన్స్ మినిస్టర్ చేసినటువంటి ఉపన్యాసంలో కూడా మనం చూస్తే రైల్వే జోన్కి ఆంధ్ర రాష్ట్రం గవర్నమెంట్ అసలు ల్యాండే ఇవ్వలేదు అనేటువంటి చెబితే, మీరు అసలు జోన్ వస్తే మన ఎంప్లాయ్మెంట్ వస్తుంది, మన పిల్లలకి ఆర్ఆర్బి సెంటర్ వస్తుంది, ఇక్కడ వాళ్ళకందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పి మనం చెప్పాము. ఈరోజు
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.